Hi friends, welcome back to my channel Lavanya official. అందరు నువ్వెందుకు వస్తున్నావే వీడియోలో, లేట్ అవుతుంది.
Welcome welcome. సర్లే చేసుకో, ఏమవుతుంది కానీ నేను పోతున్నాను.
ఏమైంది?
మరి నిన్ను నన్ను వద్దంటే ఫ్రెండ్స్, నేను వద్దంట. ఇన్స్టాగ్రామ్లో అంటే కనపడను, బ్లాగ్లో కూడా కనపడొద్దా? క్రియేట్ చేయడం నా వంతే, వర్క్ లేయడం నా వంతే, అంతా నేనే.
కనపడొద్దని నేను అంటలే, ఇది బ్లౌజ్కి సంబంధించింది కదా, నువ్వు ఉండవు కదా ఎప్పుడు, అట్లా అనుకున్నా నేను.
ఇది ఆఫర్ వీడియో, అందరు చేసి
ఆఫర్ ఆఫర్ వీడియో కాదు, సరదా, ఇద్దరం కలిసి చేద్దాం ఈ వీడియో, ఏం కాదు కదా.
ఏమొద్దులే ఇంకెందుకు.
So hi friends, welcome back to my channel Lavanya official. So ఇది వచ్చేసి మనకు ఒక ఆఫర్ ఆఫర్ అంటే మనం నార్మల్గా ఫెస్టివల్స్కి ఎప్పుడైనా ఆఫర్ పెడుతూనే ఉంటాము. సో ఈసారి ఏంటి అంటే వెరైటీగా ఆఫర్ కాకుండా లక్కీ డ్రా అనేది కండక్ట్ చేస్తున్నాం అనమాట.
లక్కీ డ్రా
సో ఆ లక్కీ డ్రాలో వచ్చేసి ఫైవ్ బ్లౌజెస్ అయితే పెడతాను.
బ్లౌజెస్ కాదు, only worked without stitching work అయితే వస్తుంది మీకు. మీకు నచ్చిన కలర్ కాంబినేషన్స్ అంటే కస్టమైజేషన్ అంటారు.
కెమెరా ఈడు ఉంటుంది, ఈడ చూడు,
ఓకే ఓకే కస్టమైజేషన్ నాకు అందుకే నాకు రాదు, నేను కెమెరా మ్యాన్ని కాబట్టి కెమెరా ముందుకు రాదు మనకి
కెమెరా వెనకాల ఉంటాడు, కెమెరా ముందు నేను ఉంటా.
అట్లా.
సో ఈ లక్కీ డ్రాలో వచ్చేసి ఫైవ్ బ్లౌజెస్ అయితే పెడతాను. ఈ లక్కీ డ్రాకి టైం లిమిట్ అనేది ఉండదు, మెంబర్స్ లిమిట్ అనేది ఉంటుంది. ఆ మెంబర్స్ వచ్చేసి త్రీ హండ్రెడ్ మెంబర్స్ అనమాట. ఈచ్ వన్ ఒక lucky draw price, each one ఒక లక్కీ డ్రా ప్రైస్ వచ్చేసి ఎస్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే.
హండ్రెడ్ రూపీస్ మాత్రమే.
మీరు ఒకటి బుక్ చేసుకోవచ్చు, రెండే బుక్ చేసుకోవచ్చు, మూడే బుక్ చేసుకోవచ్చు. మా ఆయన లాంటి తెలుగు కళ్ళు అయితే ఇట్లాంటి ఆఫర్ దొరకంగానే మా ఆయన ఒక పదిహేను బుక్ చేస్తాడు, పదిహేను వందలు
అమ్మా పదిహేను బుక్ చేసి నీ దాంట్లో వాళ్ళతో తిట్లు పడాలి. ఒకటో రెండో బుక్ చేసుకుని.
నా కోసం చెయ్యవానే, పదిహేను ఉన్నాయి అనుకో, అందులో ఈజీగా నా పేరు వెళ్తుంది కదా అట్లా. అంటే అది ఎవరిష్టం వాళ్ళది.
Okay,
సో అట్లా ఎన్నైనా బుక్ చేసుకోవచ్చు, లేదు అంటే ఒకటే బుక్ చేసుకోవచ్చు. హండ్రెడ్ రూపీస్ అనమాట. దాంట్లో వచ్చేసి ఫైవ్ బ్లౌజెస్ అని చెప్పాను కదా. సో ఐదుగురికి ఐదుగురు పేర్లు అయితే లక్కీ డ్రా తీస్తాము. ఫస్ట్ ప్రైజ్ వచ్చేసి ఫైవ్ బ్లౌజెస్, హండ్రెడ్ రూపీస్కే ఫైవ్ బ్లౌజెస్ ఇస్తాం అనమాట.
five blouse, second prize,
సో నాలుగు బ్లౌజులు, మూడు, రెండు, ఫిఫ్త్ ఫిఫ్త్ మళ్ళీ సెకండ్ ఎక్కడిది, ఫిఫ్త్ ప్రైజ్ వచ్చేసి ఒకటి Without స్టిచ్చింగ్తో వస్తుంది.
third prize, ఫోర్త్, సెకండ్ single.
ఇక్కడ నేను చూపించే డిజైన్స్ అన్నీ హెవీ డిజైన్సే. వీటి ప్రైస్ వచ్చేసి పదిహేను వందల ఎబోనే ఉంటాయి. So with cloth, shipping, work అన్నీ నేనే పెట్టుకొని మీకు బ్లౌజ్ అయితే పంపిస్తాను. సో మీ అడ్రస్, మీ పేరు అనేది నాకు జస్ట్ లక్కీ డ్రా బుక్ చేసుకున్న తర్వాత మీ పేరు, మీ ఊరి పేరు, మీ ఫోన్ నెంబరు లక్కీ డ్రాలో రాసి వేస్తాము.
ఐదుగురికే కదా అని మీరు కోపం చేయకండి. మళ్ళీ ఈ లక్కీ డ్రాలో ఈ స్కీమ్లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా ఆఫర్ ఉంటుంది. మళ్ళీ
నెక్స్ట్ అంటే అందరికీ ఆఫర్ ఉంటుంది,
అందరికీ ఆఫర్ ఉంటుంది, కానీ ఇందులో పాల్గొన్న త్రీ హండ్రెడ్ మెంబర్స్ మాత్రం స్పెషల్ ఆఫర్, స్పెషల్ డిస్కౌంట్ వాళ్ళకి మాత్రం ఒక ఆఫర్.
ఈ స్పెషల్ డిస్కౌంట్ వాళ్ళకి స్పెషల్ డిస్కౌంట్ ఉంటుంది వాళ్ళకి. ఆఫర్ ఎప్పుడు పెడతా అంటే న్యూ ఇయర్కి పెడతా. ఈరోజు నేను వీడియో అప్లోడ్ చేసింది డిసెంబర్ ఫస్ట్కి.
సో ఇది కంప్లీట్ అవ్వగానే, ఎందుకంటే ఎవరికైతే లక్కీ డ్రాలో అంటే అందరూ కారు కదా, సో ఆ ఫైవ్ మెంబర్స్ ఎవరైతే విన్నర్స్ అవుతారో వాళ్ళకి ఇచ్చేసిన తర్వాత మిగతా వాళ్ళందరికీ ఒక బ్లౌజ్ అయితే నేను ఆఫర్ పెడతాను. సో వాళ్ళకి స్పెషల్ డిస్కౌంట్ ఉంది.
న్యూ ఇయర్ కంటే ముందు కూడా పెట్టొచ్చు, న్యూ ఇయర్ అనే కాదు, న్యూ ఇయర్ కంటే ముందే పెడతామని కూడా
ఈ లక్కీ డ్రా అనేది ఎప్పుడైపోతే అప్పుడు అనమాట. సో ఫస్ట్ అయితే ఈ బ్లౌజులు చూపిద్దాం మనం.
చూపించు. నేను పోతున్నా, బాయ్.
అదేంది వీడియో వీడియో చేస్తా అంటావు, సగంలో పోతే
ఇంకా నువ్వు చెప్పేసేయలే, ఇక నేను పోతున్నా, నాకు పని ఉంది, బాయ్ ఫ్రెండ్స్. మీరైతే మంచిగా బుక్ చేసుకోరి, మంచి మంచి డిజైన్స్ అవుతున్నాయి.
ఎందుకు ఈయన పోతుంది చెప్పనా?
కస్టమైజేషన్ మరి గుర్తు పెట్టుకోవాలి, కస్టమైజేషన్.
నేను చెప్ప నిజంగా ఆ మ్యాటర్ చెప్పలే. సో
చూసిరా, నా నాలాంటి వాళ్ళు పక్కన ఉంటే ఇట్లా ఉంటాయి అన్నట్టు
అయితే ఈ ఈ ఫైవ్ బ్లౌజ్ సరే బాయ్.
చెప్పేసి. బాయ్, పని ఉంది.
ఈ ఫైవ్ బ్లౌజెస్ ఇప్పుడు వేస్తా అని చెప్తున్నాం కదా, మీ శారీ మ్యాచింగే వేస్తాము. సో మీరు లక్కీ డ్రాలో విన్ అయిన తర్వాత మీ శారీస్ వాట్సాప్కి సెండ్ చేసినా ఏం లేదు, ఫొటోస్ లేదు అంటే నా అడ్రస్ చెప్తాను, నా అడ్రస్కి మీ శారీస్ కొరియర్ చేసినా మీ శారీస్ మ్యాచింగ్ ఈ డిజైన్ చేసి అయితే నేను పంపిస్తాను మీకు, ఓకేనా? అట్లా టెన్షన్ పడేది ఏమీ లేదు. మీ శారీ మ్యాచింగ్ కస్టమైజేషన్ చేసి పంపిస్తా. సో మంచి ఆఫర్ ఎవరైతే మిస్ చేసుకోవద్దు, ఓకేనా? సో ఫస్ట్ ప్రైస్ ఇచ్చి ఫస్ట్ బ్లౌజ్ వచ్చేసి ఇది. సో చూడండి ఎంత హెవీ డిజైన్స్, హ్యాండ్ వచ్చేసి ఇలా లైన్స్ ఉంటుంది. అండ్ సెకండ్ వన్ ఈ డిజైన్, అన్నీ హెవీ డిజైన్స్ ఇలా ఉంటుంది. All over hand multi colour వేసుకోవచ్చు ఈ blouse. So third, so back ఇలా ఉంటుంది, ఫుల్ హ్యాండ్. ఇవన్నీ నా బ్లౌజెస్, నేను ఎంతో ఇష్టంగా ఏరి కోరి వేసుకున్న వర్క్లు అనమాట. సో అవే మీకు నేను ఆఫర్లో ఇస్తున్నాను. మామూలు వర్క్ మామూలు వర్క్స్ ఏం మీకు ఇవ్వట్లేదు, ఓకేనా? అదొకటి గమనించుకోండి. ఇంకొకటి వచ్చేసి ఇదనమాట. సో హ్యాండ్స్ ఇలా ఉంటుంది, ఫుల్ హ్యాండ్, బ్యాక్ ఇలా వస్తుంది. లాస్ట్ బ్లౌజ్ నేను వేసుకున్నా కదా ఈరోజు వేసుకున్నది. సో చూడండి హ్యాండ్ మొత్తం ఇలా వస్తుంది. సో ఫ్రంట్ ఇలా ఉంటుంది, సేమ్ బ్యాక్ కూడా అలాగే ఉంటుంది అనమాట. ఈ బ్లౌజెస్ మీకు నేను లక్కీ డ్రాలో పెడుతున్నాను. ఎవరికైనా కావాలి అంటే వెంటనే లేట్ చేయకుండా స్క్రీన్ మీద మన వాట్సాప్ నెంబర్ ఉంటుంది, సో ఆ నెంబర్కి మెసేజ్ చేయండి. సో ఇదే ఫోన్పే నెంబర్ కూడా హండ్రెడ్ రూపీస్ ఫోన్పే చేస్తే వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్కి పెట్టాలి. ప్లస్ మీ పేరు మీ ఊరు పేరు చెప్తే ఫోన్ నెంబర్ నేను రాసేస్తాను, అదే నెంబరు. సో ఈ లక్కీ డ్రా వన్ వీక్లోనే కంప్లీట్ కావచ్చు, ఫిఫ్టీన్ డేస్ పట్టొచ్చు. సో ఎంత తొందరగా కంప్లీట్ అయిపోతే అంత తొందరగా బ్లౌజెస్ అనేవి మీకు నేను ఏమంటారు డిస్పాచ్ చేస్తాను. సో ఎవరికైతే లక్కీ డ్రాలో పేరు వెళ్తుందో అది కూడా మేము వీడియో ముందే తీస్తాము. ఆ లక్కీ డ్రా అనేది వీడియో ముందు తీసి సో ఆ వీడియో కూడా మీకు అప్లోడ్ చేస్తాము. లక్కీ డ్రాలో ఎవరికి పేరు వెళ్తుందో వాళ్ళకి నేనే కాల్ చేసి చెప్తాను, ఓకేనా? ఇదనమాట. సో లక్కీ డ్రా ఎవరికైనా నచ్చితే బుక్ చేసుకోవాలి అంటే కాంటాక్ట్ అవ్వండి. Thank you for watching. So మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ నుంచి మీకు ఫుల్ వీడియోస్ కూడా వస్తాయి. ఇట్లాంటి ఆఫర్స్ అనేవి ఉంటుంటాయి కాబట్టి మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి ఫ్రెండ్స్, ఓకేనా? బాయ్ మరి అందరికీ. దీని గురించి షార్ట్ వీడియో ఇన్స్టాలో ఉంటుంది, యూట్యూబ్లో ఉంటుంది. ఫుల్ వీడియో వచ్చి యూట్యూబ్లో ఉంటుంది. సో ఫుల్ డీటెయిల్స్ మనకి యూట్యూబ్లోనే తెలుస్తాయి కాబట్టి ఫుల్ వీడియో అప్లోడ్ చేయడం అనేది జరిగింది. ఇన్స్టాగ్రామ్ ఐడి కూడా Lavanya official. సో ఎవరైనా ఫాలో అవ్వని వాళ్ళు ఉంటే, కొత్తగా మన ఛానల్ని చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇన్స్టా రెండింటిని ఫాలో అవుతూ ఉండండి. ఇంకా మీకు ఏమైనా డీటెయిల్స్ దీని గురించి డౌట్స్ ఉంటే స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి కూడా మెసేజ్ చేయొచ్చు. Thank you for watching. Bye bye.